Hi friends, welcome back to my family kitchen vlogs. ఇవాళ మన special recipe eggs potatoes masala curry. Taste అయితే చాలా బాగుంటుందండి. ముందుగా ఎగ్స్ని పొటాటోస్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎగ్స్ని పొటాటోస్ని వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. ఆ తర్వాత 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసి వేసి వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేపుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టమాటాలను ప్యూరీగా చేసి వేసుకోవాలి. టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చపాతీలో కానీ రైస్లో కానీ అలాగే బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా ఏం చేసుకుంటాం చెప్పండి, ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తుంటేనే కదా టేస్ట్ మారుతుంది, అలాగే కొత్త వంట తిన్నంత ఫీల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా వేసి మరొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ తరువాత ఎగ్స్ని పొటాటోస్ని వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ అండి కొద్దిగా కొబ్బరి పేస్ట్ వేయండి. కొబ్బరి పేస్ట్ వేయడం వలన టేస్ట్ అయితే ఎక్కడికో వెళ్తుంది. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే eggs potatoes masala curry ready అయిపోతుంది. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.